మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏంటంటే, ఏ లగ్నానికైనా సరే రవి వృషభ రాశిలో ఉంటే వాళ్ళకి రవి మహాదశ వచ్చిన 6 సంవత్సరాలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే రవి మహాదశ అనేది చిన్న వయసులో వచ్చేస్తే, మనం పుట్టినప్పుడే వచ్చేస్తే ఆ ప్రభావం అనేది ఎక్కువగా తండ్రి మీద ఉంటుందన్నమాట. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కావడం వలన తండ్రికి కొంతవరకు వేరే స్త్రీల పట్ల కొంత వ్యామోహాలు, లేదంటే వేరే స్త్రీలతో చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈ రవి మహాదశ అనేది మనం చదువుకునేటప్పుడు కొంతవరకు అంటే ఆఫ్టర్ 5th to inter, degree, పీజీలో ఈ టైంలో వస్తే రవి మహాదశ, రవి ఈ శుక్రుడికి సంబంధించిన వృషభ రాశిలో ఉన్నప్పుడు ఈ మీకు ప్రేమ వ్యవహారాలని, స్త్రీల విషయాల్లో ఇబ్బందులు, వాటి కోసం కొంచెం కొట్లాడుకోవడంతో పాటు చదువులో మంచి పొజిషన్కి వెళ్ళడం, బాగా చదవడం, ర్యాంకులు రావడం, ఇలాంటి చక్కటి ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రవి మహాదశ అనేది మంచి ఇక 30 తర్వాత 40లో వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రవి మహాదశ 6 సంవత్సరాల్లో భూములు కొనుక్కోవడం, భూ సంబంధిత విషయాలు అంటే రియల్ ఎస్టేట్ రంగం, ఇవన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏవైతే మీ ఆస్తులు, పొలాలు అవన్నీ ఉంటాయో వాటి రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. వాటిని అమ్మడం వలన రవి మహాదశలో అద్భుతమైన లాభాలు వచ్చి వేరే చోట బిల్డింగులు కట్టుకోవడం, మీకు సంబంధించిన విషయాల్లో డెవలప్మెంట్ అనేది, అంటే సైకిల్ మీద తిరగడు బండి, బండి మీద తిరగడు కార్లు, కార్లలో మళ్ళీ లగ్జరీ కార్లు, ఇలా అన్నమాట, విమానాల్లో తిరగడం, ఇలా ఒక్కసారిగా లైఫ్ స్టైల్ మారే అవకాశం ఉంటుంది. ఇక కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, అధికారం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. రవి మెయిన్గా పాలిటిక్స్ని, అలాగే ఒక వ్యక్తి జీవితంలో మంచి పొజిషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు కాబట్టి తప్పకుండా ఈ ఆఫ్టర్ 30 తర్వాత రవి మహాదశ వస్తే వాళ్ళకి ఒక మంచి పోస్ట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అది పొలిటికల్గా కూడా గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ సెక్టర్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ రంగంలో నెంబర్ 1 స్థానంకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వృషభ రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర మొదటి 2 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. కాబట్టి ఒకవేళ రవి కృత్తికా నక్షత్రంలో గనక ఉంటే, వృషభ రాశిలో ఉండి కృత్తికా నక్షత్రంలో ఉంటే అప్పుడు మీకు కృత్తికా నక్షత్రానికి కూడా రవి అధిపతి కాబట్టి రవి రవి నక్షత్రంలో ఉండడం వలన ఖచ్చితంగా పొలిటికల్గా మంచి స్థాయికి వెళ్ళడం, ఎవరి మీదైనా గెలుపు, తిరుగులేని గెలుపు అనమాట. మీ మాటలకి ఎదుటి వ్యక్తులు మంత్రముగ్ధులు కావడం, మనీ పరంగా కానివ్వండి, కీర్తి ప్రతిష్టల పరంగా కానివ్వండి, అద్భుతంగా ఉండడం అనేది జరుగుతుంది. ఒకవేళ రోహిణీ నక్షత్రంలో ఉంటే, ఇక రోహిణీ నక్షత్రానికి చంద్రుడు అధిపతి కాబట్టి, చంద్రుడు రవిచంద్రులు మిత్రులే కాబట్టి చాలా వరకు చంద్రుడి నక్షత్రంలో ఉన్నప్పుడు కూడా మనసుకు సంబంధించి ఏవైతే కొన్ని కోరికలు ఉంటాయో అవన్నీ కూడా నెరవేర్చడానికి ప్రయత్నించుకునే అవకాశం ఉంటుంది. అంటే పిల్లల పెళ్ళిళ్ళు చేసేయాలి, లేకపోతే నేను డెవలప్ అవడానికి ఏదైనా బిజినెస్ పెట్టాలి, విదేశాలకు వెళ్ళాలి, ఇలా ఏ కోరికలు ఉన్నాయో వాటిల్ని కంప్లీట్ చేసుకుని హ్యాపీగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అవన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక రవిమహాదశ కనుక మృగశిర నక్షత్రంలో వస్తే కుజుడు అధిపతి కాబట్టి ఈ రవిమహాదశ ఈ మృగశిర నక్షత్రంలో వచ్చినప్పుడు ఈ 6 సంవత్సరాలు కూడా ఒక టైప్ ఆఫ్ కొత్త వ్యక్తి మీలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కోపం విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది. అధికార బలం అనేది విపరీతంగా పెరగడం వలన చాలా వ్యవస్థల్ని మేనేజ్ చేయడం, చాలా వ్యవస్థలకి మీకు బాధ్యతలు పెరగడం వలన చాలా కోపంగా ఉంటారు. ఇంట్లోనూ బయట కూడా మిమ్మల్ని కదపాలంటేనే ఎదుటి వ్యక్తులకు భయంగా ఉంటుంది. అలాగే ఆస్తులు కూడబెడతారు, మంచి పదవులు అనుభవిస్తారు, అనుకోని లాభాలు వస్తాయి. కొంతవరకు ఈ టైంలో దైవం పట్ల, దైవారాధన పట్ల విశ్వాసం పెరుగుతుంది. గుళ్ళు కట్టించడం, లేదంటే తీర్థయాత్రలకు సంబంధించిన టూర్లు వేయడం, ఊళ్ళో శ్రీరామనవమి ఉత్సవాలని, దసరా ఉత్సవాలు అనేవి గ్రాండ్గా జరిపించడం, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీగా కావచ్చు, ఒక జడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేటరు ఇలాంటి పదవులు అవరోహించడం అనేది రవి వృషభ రాశిలో ఉన్నప్పుడు తప్పకుండా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ రవితో పాపగ్రహాలు కలిసి ఉంటే, ముఖ్యంగా రవితో కేతువు కానీ, రవితో శుక్రుడు కానీ, రవితో శని కానీ కలిస్తే వృషభ రాశిలో రవి ఉన్నప్పుడు ఈ 6 సంవత్సరాలు కూడా కొంతవరకు అనుకున్నది సాధించడానికి ఈ పాపగ్రహాల ఎఫెక్ట్ రవికి ఉండడం వలన విపరీతంగా కష్టపడాల్సి వస్తుందన్నమాట. ఒకవేళ గురువు దిష్టి కనుక మనకు ఉంటే ఆ రవి మీద ఈ పాపగ్రహాలు కలిసినప్పటికీ కూడా పెద్ద ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వీడియోలో మనం రవి మిథున రాశిలో ఉంటే రవి మహాదశ 6 సంవత్సరాలు కూడా ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం.